Welcome to Pura Local. భారతదేశం గర్వించదగ్గ క్రీడాకారిణి, ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షురాలు, రాజ్యసభ సభ్యురాలు పీటీ ఉష కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆమె భర్త వెంగళేల్ శ్రీనివాసన్ కన్నుమూశారు. కోజికోడ్ జిల్లా తిక్కోడి పెరుమల్పురంలో ఉన్న వారి నివాసంలో నిన్న అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ఆయన ఒక్కసారిగా కుప్పకూలారు. కుటుంబ సభ్యులు వెంటనే సమీపంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించినప్పటికీ అప్పటికే ఆయన మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. ఇక భర్త మరణ సమయంలో పీటీ ఉష ఢిల్లీలో ఉన్నారు. పార్లమెంటు సమావేశాల నేపథ్యంలో అక్కడే ఉన్న ఆమెకు మృతి వార్త తెలియగానే వెంటనే ఢిల్లీ నుంచి బయలుదేరి కేరళకు చేరుకున్నారు. ఇక శ్రీనివాసన్ వృత్తిరీత్యా కబడ్డీ ఆటగాడు. సిఐఎస్ఎఫ్లో డిప్యూటీ ఎస్పీగా విధులు నిర్వహించి పదవి విరమణ పొందారు. ఇక పీటీ ఉషాకు ఆయన దూరపు బంధువు. వీరిద్దరూ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వివాహం చేసుకున్నారు. వీరికి ఉజ్వల్ విఘ్నేష్ అనే కుమారుడు ఉన్నాడు. ఇక ఈ వార్తతో భారత క్రీడాలోకం విషాదంలో మునిగిపోయింది. పీటీ ఉషాకు క్రీడా మరియు రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖుల నుంచి సంతాప సందేశాలు వెల్లువెత్తుతున్నాయి.